Hi guys, welcome to Luckyfarms. Friends, ఈ వీడియోలో వచ్చేసరికి మన ఫామ్లో బ్రీడింగ్ సెటప్ ఫ్రెండ్స్. ఇది 8 పెట్టెలతో ఒక rasangi punjuతో మనం ఈ బ్రీడింగ్ సెటప్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతిసారి మనం పిల్లలు తెచ్చి పెంచాలంటే ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. అందుకే మనమే ఓన్గా బ్రీడింగ్ సెటప్ స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ పెట్టల్ని మనము బ్రీడింగ్లో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ పెట్టలే ఫ్రెండ్స్, అన్ని జాతి పెట్టలే, తమిళనాడు జాతి ఫ్రెండ్స్ ఇదంతా. ఈ rasangi punju ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ బ్రీడర్ మీకు క్లారిటీగా వీడియోలో కానీ చూపిస్తా ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటుందని ఈ పుంజు కలర్ కానీ హైట్ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది రంగు అయితే rasangi ఫ్రెండ్స్, క్యారెట్ rasangi అంటారే ఆ కలర్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మన షెడ్ కాకుండా సపరేట్గా ఇంకో షెడ్లో ఈ బ్రీడింగ్ సెటప్ కోసం వేయడం జరిగింది ఫ్రెండ్స్. దాంతోపాటు ఏఎంఎస్ ఫామ్ నుండి కూడా కొన్ని చిక్స్ తేవడం జరిగింది ఫ్రెండ్స్. ఆ చిక్స్ కూడా రాబోయే వీడియోస్లో మీకు అన్నీ డీటెయిల్గా చూపిస్తా ఫ్రెండ్స్.
దా
ఆ షెడ్ ఎలా కట్టాము అదంతా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్.
దా
చాలా రోజుల తర్వాత మనం వీడియో పెట్టడం జరిగింది.
దా.
మన బ్రీడింగ్ సెటప్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అట్లే నీకు ఆ స్లో మోషన్లోనే ఆ పెట్టలు అన్నీ బాగా క్లారిటీ ఒక 5 నిమిషాలనే తీయేం పర్లేదు, తీసి పెడదాం.
బహుశా మీకు వీడియో సరిగ్గా క్లారిటీగా రాకపోవచ్చు. పిల్లోన్ని వీడియోగ్రాఫర్గా పెట్టా ఫ్రెండ్స్.
మళ్ళీ షార్ట్లో అప్లోడ్ చేద్దాం.
మొబైల్ కూడా మనది పెద్ద క్లారిటీ ఉండదు వీడియో.
ఇప్పుడు క్యాప్ కట్ వాడుతున్నా అప్డేట్ అయినా.
Okay guys, thank you for watching.